హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఇవాళ టాపిక్ ఏంటంటే, నేను ఆన్లైన్లో ఒక మైక్ బుక్ చేశాను. ఇదనమాట. ఇదేంటంటే Mac Mac company wireless lever microphone అనమాట. ఇది షార్ట్ వ్లాగ్స్కి, లైవ్ షోలకి, లైవ్ ఇంటర్వ్యూలకి వైర్లెస్ కనెక్టివిటీ అనమాట. ఇది ఒకసారి చూపిస్తాను, ఎలా ఉందో చూపిస్తాను. బాగుంటే కనుక మీరు కూడా కొనుక్కుని, ఓకేనా? బాక్స్ ఒకటి ఉంది, ఇది ఛార్జింగ్ బాక్స్, ఓకేనా? దీని ప్యాకెట్ ఇది.
ఈ ఎండ కూడా కనపడతలేదు.
దీంట్లో రెండు వచ్చినాయి, రెండు మైకులు అనమాట. రెండు రెండు మైకులు. ఇది ఫోన్కి కనెక్ట్ చేసుకునేది అనమాట, ఓకేనా? ఇది దీంట్లోనే ఛార్జింగ్ అవుతుంది, దీంట్లోనే. ఇది ఇది నేను టెస్ట్ చేసి అప్పుడు మీకు చెప్తాను, బాగుందా, కొనచ్చా లేదా, మీరు వాడచ్చా లేదా, ఓకేనా? వాయిస్ ఎలా ఉంది, డిస్టర్బెన్స్ ఉందా లేదా, క్లియర్గా ఉందా బాగోలేదా, అన్నీ మీకు టెస్ట్ చేసి నేను మీకు పెడతాను ఎలా ఉందో. బాగుంటే కనుక మీరు కూడా కొనుక్కోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి ఒకసారి, దీన్ని టెస్ట్ చేస్తాను ఒకసారి. టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో పెడతాను ఎలా ఉన్నదో. ఓకే అయితే మీరు తీసుకోవచ్చు, ఓకేనా? Thank you very much, bye.